హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆంధ్రా ప్యారిస్ మాల్స్లో డిస్కౌంట్ సెక్షన్స్ అంటే 1+1 ఇట్లా పర్సంటేజ్ ఇచ్చే ఐటమ్స్ ఏమున్నాయో చూద్దాం. ఇక్కడ షాంపూ సెక్షన్ కనిపిస్తుంది ఎంట్రన్స్లోనే మనకి రైట్ సైడ్. ఇక్కడ వచ్చేసి ఫీమా fragrance shampoo, soft luxury shampoo ₹25 discount ఉంది. షవర్ జెల్ యాక్చువల్గా ₹149, special price ₹124, ₹25 saving స్పష్టంగా కనిపిస్తుంది మనకి. ఓకే, ఇక్కడ వచ్చేసి డిఫరెంట్ షవర్ జెల్ ఫీమా కంపెనీ వాళ్ళది ₹50 సేవింగ్ ఇచ్చారు. ₹50 సేవింగ్ ఇచ్చారు, 250 ml. ఇట్లాగే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సంతూర్ వాళ్ళు కూడా ఉన్నాయి. సంతూర్ వచ్చేసి శాండల్వుడ్, ఇది ₹36 సేవ్ మనకి. బాడీ వాష్ అంటున్నారు. MRP ₹135, special price ₹99. Summer సీజన్లో బాగా పనిచేస్తుంది. అట్లాగే ఇంకా డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ Yardley Gardenia shower gel 250 ml ₹76 saving ఇచ్చారు, 76. ఇవి ఈ ప్రోడక్ట్స్ ఎక్కువగా యూత్ వాళ్ళు ఇష్టపడుతుంటారు. అలాగే సోప్ సెక్షన్లో ఏమున్నాయో సేవింగ్. ఇక్కడ లక్స్ కనిపిస్తుంది మనకి, లక్స్ వెల్వెట్ టచ్. త్రీ సోప్స్కి 150 grams ₹40 saving ఇచ్చారండి. అలాగే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఇంకా చాలా ఐటమ్స్ మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ గోద్రేజ్ సింతాల్ సోప్స్ ఒకసారి చూద్దాం. 150 grams 4 soaps తీసుకుంటే ₹20 సేవ్, గోద్రేజ్ కంపెనీ. అలాగే సింతాల్లోనే ఫ్రెష్ లైమ్ అంట ₹15 సేవింగ్ ఇచ్చారండి, ₹15. ఈ మైసూర్ శాండల్, కేరళ శాండల్ ఉంది ఇక్కడ. ఓ కేరళ శాండల్ అంట, buy one get one free, Kerala premium sandal soap. Okay, ఇక్కడ వచ్చేసి మనకి సంతూర్ aloe vera fresh ₹30 saving ఇచ్చారు. అలాగే Santoor sandal ₹50 saving, almond milk white అంటున్నారు. సేవింగ్స్ బాగానే ఇచ్చేశారు మనకి. మార్చి నెలలో చూస్తే సేవింగ్స్ బాగానే ఉన్నాయి ఐటమ్స్ మీద.
అలాగే Ariel front load 8 rupees ఇచ్చారండి. 8 rupees 2 kgs front load matic. ఇక్కడ ఏరియల్ మ్యాటిక్ ఫ్రంట్ లోడ్ 2 kgs 9 rupees. ఇక్కడ బాగా ప్రసిద్ధి చెందిన ఫేమస్ కంఫర్ట్ ఫ్యాబ్రిక్ కండిషనర్ దీని మీద 30 రూపీస్ ఇచ్చారు, 30 రూపాయలు. 800 ml green. ఇక్కడ same product Comfort fabric conditioner pink colour 30 రూపాయలు, 30 రూపీస్. అట్లాగే డిష్ వాష్ అంటున్నారు ఇక్కడ, దీని మీద 10 రూపీస్ ఇచ్చారండి. అలాగే ఇక్కడ Stan Fresh 1+1 Stan Fresh super floor cleaner అంటే ఇది floor cleaner sandal 1 litre 1+1 ఇచ్చారండి. ఇక్కడ ఒడోనిల్ చూద్దాం. ఒడోనిల్ ఆటో స్ప్రే సెన్సువల్ ఇలా 50 రూపీస్ సేవింగ్ 225 mlకి. అలాగే చాలా చాలా సేవింగ్స్ ఉన్నాయండి ఇక్కడ చూస్తే కనుక ఐటమ్స్. ఇక్కడ ఇదేంటండి
టిష్యూలు sir.
Tissue papers 1+1 ఇచ్చారు, buy one get one free. Soft napkins 1+1 బాగుంది, ఆఫర్ బాగుందండి.
అవి కూడా
ఏదన్నా
ఇవి కూడా 1+1.
ఇక్కడ buy one get one free
ఇవి
Peace pure touch napkins same 90 ఉంటాయండి, 90 pulls buy one get one. అట్లాగే ఇంకేమి ఉన్నాయో 1+1 మనకి పర్సంటేజెస్ ఇంకేమి ఇచ్చారో ఒకసారి చూద్దాం. ఫ్రీ సెక్షన్లో వచ్చేసి మనకి ఇక్కడ హనీ సెక్షన్కి వచ్చేసాము. హనీ సెక్షన్ ఉంది. తేనెలో వచ్చేసి స్పెషల్ ఆఫర్ 50 రూపీ 50% డిస్కౌంట్ ఉందండి. బాగుంది ఇది. డిసానా కంపెనీ వాళ్ళది హనీ, అంటే 50% సగానికి సగం మనకి ఆఫర్ ఉంది. ఇక్కడ డాబర్ కంపెనీ వాళ్ళు అయితే 50 రూపీస్ ఇచ్చారు, ఓన్లీ 50 రూపీస్ డాబర్ హనీ కేజీకి సేవింగ్.
అట్లాగే డాబర్ హనీలోనే స్క్వీజ్ ప్యాక్ వచ్చేసి 400 mg ₹65 ఇచ్చారండి స్క్వీజ్ ప్యాక్. ఇది ఇక్కడేమో buy one get one free ఉంది డాబర్ వాళ్ళది. ఆఫర్స్ బాగున్నాయి. మార్చి నెలలో ఆఫర్స్ చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ Dabur honey 750 grams ₹75 saving ఇచ్చారు. అన్నీ సేవింగ్స్ ఏనండి, అన్నీ ఆఫర్లే. మనమైతే తీసుకోవచ్చు, కొనుక్కోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ పక్క హార్లిక్స్ వాళ్ళది చాక్లెట్ 500 గ్రామ్స్ ₹40 సేవింగ్ ఇచ్చారు జార్కి. ఇది వచ్చేసి మనకి MRP 249, special price 209. అలాగే ఆఫర్లు ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ స్పెషల్లీ హార్లిక్స్ డయాబెటీస్ ప్లస్ అంటున్నారు, ₹60 సేవింగ్ ఇచ్చారు. ప్లస్ వనీలా అంట, ఫ్లేవర్ వనీలా. డయాబెటీస్ వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి హార్లిక్స్లోనే protein plus, specially protein plus ₹50 saving ఇచ్చారండి. ఇది same plus vanilla, flavour vanilla. అట్లాగే ఇక్కడ వచ్చేసి మనకి డేట్స్ ఉన్నాయండి. డేట్స్ అంటే ఎవరు ఇష్టపడరు? ఎలిఫెంట్ కంపెనీ వాళ్ళది, బ్రాండ్ చాలా మంచిది. Buy one get one free offer బాగుంది, ట్రై చేయండి. Premium quality 500 grams 1+1 offer అద్భుతంగా ఉంది, నాకైతే నచ్చింది. అట్లాగే Royal Arabian Del Monte quantity 1+1 ఇక్కడ, ఇది కూడా ఆఫర్ బాగుంది. ఇక్కడ మనకి వెర్మిసెల్లి ఉందండి, ఇది 10% సేవింగ్ ఇచ్చారు. ఆశీర్వాద్ వెర్మిసెల్లి 400 గ్రామ్స్ బాగుంది, ఆఫర్ బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ సైడ్ నెస్కేఫే, ఇది వరల్డ్ ఫేమస్ నెస్లే వాళ్ళది నెస్కేఫే ₹25 సేవింగ్ ఇచ్చారండి. Ice roast 90 grams.
అలాగే ఇక్కడ చూద్దాం, కాంటినెంటల్ అంటున్నారు. Extra instant south bread 60 rupees saving ఇచ్చారండి. 200 గ్రామ్స్ పౌచ్లో ప్లెయిన్ పౌచ్ బాగుంది ఆఫర్. ఓకే, ఆఫర్లు అయితే అద్భుతంగా ఉన్నాయి. మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.